హాయ్ అండి, welcome back to Deekshitha vlogs Recipes. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నేను చెప్పే ఈ కొలతలతో లడ్డు చేస్తే మాత్రంగా పక్కాగా వారం రోజుల పాటు లడ్డు అనేది పాడవకుండా సూపర్ టేస్టీగా ఉంటుంది, జ్యూసీగా. ఇప్పుడైతే మాత్రం రెసిపీలోకి వెళ్దాం. ఒక బౌల్ తీసుకున్నాను. ఇందులోకి ఒక కప్పు నిండా అలాగే ఒక కప్పుకి చిన్న ఎలుతు పెట్టి శనగపిండి అనేది తీసుకున్నాను. ఇందులోకి కొద్దిగా వంట సోడా వేస్తున్నాను, అదే బేకింగ్ సోడా అండి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి, మొత్తం మిక్స్ అయ్యేటట్లాగా. మీకు పిండి కలుపుకోవడం రాదు అన్నట్లయితే జల్లించి పిండి తీసుకున్నారనుకోండి, అలా అయితే ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇప్పుడైతే ఈ విధంగా కొద్దిగా వాటర్ వేసేసి మొత్తం ఈ విధంగా కలుపుకోవాలి. మనకి దోశ పిండి మాదిరిగా మనం బ్యాటరీని అయితే రెడీ చేసుకోవాలి. ఒకేసారి వాటర్ వేసుకోకుండా ఈ విధంగా వాటర్ అనేది కొద్ది కొద్దిగా వేసుకొని చపాతీ పిండిలా కలుపుకున్న తర్వాత ఇలా కొద్దిగా వాటర్ వేసి ఈ విధంగా కలిపితే ఉండలు అనేవి ఉండవు. ఈ విధంగా జారుగా దోశ పిండిలా కలుపుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నాను. చిన్న డ్రాప్ వేసి చూస్తే ఆయిల్లో వేసేది పైకి అనేది తేలిపోవాలి వెంటనే. అలా అయితే ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ముందు చూపించాను కదా గంటి, అదే గంటితో కానీ వేసుకోవచ్చు, కొద్దిగా పెద్ద సైజు ఉంటుంది కదా. ఇలా బూందీ గరిటె అనేది బయట మార్కెట్లో దొరుకుతుంది. నేనైతే 100 రూపీస్ కొన్నాను. ఇప్పుడైతే బూందీ అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా ఒక గంటతో పిండి వేసేసుకొని ఈ విధంగా మొత్తం నిరుముతుంటే బూందీ అనేది బాగా చక్కగా రౌండ్గా వస్తుంది. మొత్తం ఈ విధంగా బూందీ అయితే వేసుకున్నాను. ఈ విధంగా బూందీ వేసుకున్న తర్వాత ఒక రెండే రెండు నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు వేగనివ్వకూడదు. ఈ విధంగా కలుపుకుంటూ సైడ్కి అయితే తీసుకోవాలి బూందీ అనేది. బూందీ వేసేటప్పుడు పెద్ద మంటలో మాత్రమే స్టవ్ పెట్టుకోవాలి. అలా అయితే బూందీ చక్కగా ఫ్రై అవుతుంది, అలాగే ఆయిల్ కూడా మంచి హీట్లో ఉంటుంది. ఈ విధంగా 2 నిమిషాల తర్వాత బూందీ అంతా సైడ్కి తీసుకోవాలి. ఈ విధంగా మొత్తం బూందీ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడైతే మాత్రంగా స్టవ్ ఆన్ చేసుకొని ఇంకో ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ఇందులోకి కొద్దిగా ఒక 3 చెంచాలు నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత జీడిపప్పు అలాగే కిస్మిస్ ఫ్రై చేసుకున్నాను. ఈ విధంగా అయితే మనకి జీడిపప్పు అలాగే కిస్మిస్ అనేది ఫ్రై చేసుకోవడం వల్ల మనకి లడ్డూలు అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే మొత్తం రెండు ఫ్రై చేసుకున్న తర్వాత సైడ్కి అయితే తీసేసుకున్నాను. ఈలోపు ఒక 10 ఇలాచీలు అనేవి దంచేసి సైడ్ను పెట్టుకున్నాను. ఇప్పుడు అదే నెయ్యిలోని ఇక్కడ నేను షుగర్ అనేది యాడ్ చేస్తున్నాను. ఒక కప్పుకి ఒక కప్పు షుగరు. మీకు బాగా స్వీట్గా కావాలంటే ఒక కప్పుకి ఒక కప్పు వేయండి. కొద్దిగా స్వీట్ తక్కువైనా పర్లేదు అంటే ముప్పావు కప్పు వేయండి. మైల్డ్ స్వీట్తో ఉంటుంది. అలా అయితే ఇక్కడైతే నేను కప్పు ఇంకొక కప్పుకి మరి కొద్దిగా తగ్గించి వేసాను. ఈ విధంగా వేసిన తర్వాత మొత్తం బాగా కలుపుకొని ఇగోండి ఈ విధంగా పొంగుతూ ఉంటుంది కదా, ఇలాంటప్పుడు మనం పాకం అనేది చెక్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేయకూడదండి, హాఫ్ గ్లాస్ వేస్తే సరిపోతుంది. హాఫ్ కప్పు వాటర్ అనేది. ఇలా జిగట పాకం వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం జీడిపప్పు అలాగే కిస్మిస్ అలాగే యాలకులు కూడా వేసేసుకొని చిన్నది పచ్చకర్పూరం అనేది వేసుకోవాలి. లడ్డూకి కొద్దిగా ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఈ విధంగా పచ్చకర్పూరం వేస్తే మనకి గుళ్ళో తినే ప్రసాదం లాగా ఉంటుంది. దాంతోపాటు లడ్డూకి వేస్తారు పక్కాగా, లేకపోయినా పర్వాలేదు. ఈ విధంగా మొత్తం లడ్డు అంతా మనం బూందీ అంతా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బూందీకి మొత్తం షుగర్ అంతా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మొత్తం బాగా మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత కొంచెంసేపు సైడ్ అయితే పెట్టుకోవాలి. కొద్దిగా చల్లారిన తర్వాత, మరీ చల్లారిపోయినప్పుడు ఉండలు అయితే రావు, కొద్దిగా వేడిగా ఉంటున్నప్పుడు ఉండలనే వస్తాయి. ఇక్కడ చూడండి, షుగర్ పాకం అనేది మొత్తం లడ్డు అంతా పీల్చేసుకున్నది కదా బూందీ మొత్తం. ఇప్పుడు ఈ విధంగా మనకి ఏ సైజులో కావాలితే ఆ సైజులో లడ్డూలు అనేవి చుట్టుకోవడమని. కొద్దిగా వేడిగా ఉంటుంది, కొద్దిగా చూసుకుంటూ చుట్టుకోవాలి లడ్డూలు అనేవి. ఈ విధంగా అయితే నేను లడ్డూలన్నీ తయారు చేస్తాను. మీరు కూడా ఒకసారి రెసిపీని ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. Thank you for watching. Bye friends. మరొక మంచి వీడియోతో.